కాకినాడ జిల్లా pitapuram assembly నుంచి ఎన్నికల బరిలో నిలిచిన జనసేన అధినేత pawan kalyan నామినేషన్ దాఖలు చేశారు. కార్యకర్తలతో కలిసి భారీగా ర్యాలీగా వెళ్లిన pawan kalyan ఆర్ఓకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ లీడర్ వర్మతో పాటుగా నాగబాబు కూడా pawan kalyan వెంట ఉన్నారు. నామినేషన్ సందర్భంగా ఎన్నికల అఫిడవిట్ సమర్పించిన pawan kalyan అందులో తన ఆస్తుల గురించి ప్రస్తావించారు. గత ఐదేండ్ల తాలూకు ఆదాయం, అప్పులు, చెల్లించిన పన్నుల వివరాలను pawan kalyan ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. మరోవైపు గడిచిన ఐదేళ్లలో pawan kalyan ఆస్తులు సుమారు నూట తొంభై ఒకటి శాతం పెరిగినట్లు అఫిడవిట్ వివరాల ప్రకారం తెలుస్తుంది. తన పేరు, తన కుటుంబ సభ్యుల పేరు మీదుగా నూట అరవై మూడు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు pawan kalyan పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో pawan kalyan తనకు యాభై ఆరు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు వెల్లడించారు. తన భార్య పేరు మీదున్న కోటి విలువైన ఆస్తితో పాటు తమకు నలభై ఆరు కోట్ల విలువైన చరాస్తులు ఉన్నట్లు pawan kalyan ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక చదువు విషయానికొస్తే pawan kalyan నెల్లూరులో పదో తరగతి పూర్తి చేసినట్లుగా పేర్కొన్నారు. అలాగే పద్నాలుగు కోట్ల విలువైన కార్లు, బైకులు ఉన్నట్లు వెల్లడించారు. తన వద్ద హార్లే డేవిడ్సన్ బైక్, బెంజ్ మేబ్యాచ్, ఐదు పాయింట్ నాలుగు కోట్ల విలువైన రేంజ్ రోవర్ స్పోర్ట్స్ కార్, రెండు పాయింట్ మూడు కోట్ల విలువైన టయోటా క్రూయిజర్ కార్లు ఉన్నట్లు పేర్కొన్నారు. తన కుటుంబానికి జన్వాడ, మంగళగిరి, జూబ్లీహిల్స్లో నూట పద్దెనిమిది కోట్ల స్థిరాస్తులు ఉన్నట్లు తెలిపారు. తనపై ఎనిమిది క్రిమినల్ కేసులు ఉన్నట్లు తెలిపారు. ఇక ఎన్నికల అఫిడవిట్ ప్రకారం pawan kalyan గత ఐదు ఆర్థిక సంవత్సరాలలో సుమారుగా నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఆర్జించారు. ఐదేళ్లలో pawan kalyan ఆదాయం నూట పద్నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్లు కాగా ఆదాయ పన్నుగా నలభై ఏడు పాయింట్ ఏడు కోట్లు చెల్లించారు. జీఎస్టీకి ఇరవై ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు చెల్లించారు. మొత్తంగా డెబ్బై మూడు పాయింట్ తొంభై రెండు కోట్లు పన్నుల రూపంలో ప్రభుత్వానికి చెల్లించినట్లు pawan kalyan ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇక అప్పుల సంగతికి వస్తే అరవై నాలుగు పాయింట్ ఇరవై ఆరు కోట్లు అప్పులు ఉన్నట్లు pawan kalyan పేర్కొన్నారు. బ్యాంకుల నుంచి పదిహేడు పాయింట్ యాభై ఆరు కోట్లు, వ్యక్తుల నుంచి నలభై ఆరు కోట్ల డెబ్బై లక్షలు అప్పు తీసుకున్నారు. ఇక గత ఐదేళ్లలో ఇరవై కోట్ల వరకు విరాళాలు ఇచ్చారు pawan kalyan. వివిధ సంస్థలకు, jenasena party చేపట్టే సేవా కార్యక్రమాలకు, పార్టీ కార్యక్రమాల కోసం విరాళాలు ఇచ్చినట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇందులో జనసేన పార్టీకి పదిహేడు పాయింట్ పదిహేను కోట్లు విరాళంగా ఇచ్చారు. జనసేన చేపట్టిన కౌలు రైతు భరోసా, క్రియాశీలక కార్యకర్తలకి ప్రమాద బీమా లాంటి కార్యక్రమాల కోసం ఈ విరాళాలు అందించారు.